ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటే శాసనం, బడుగుల బతుకులు మార్చే తంత్రము ఇదే. జాతీయ జెండాకున్నంత గౌరవం దీని సొంతం. దేశ భవితకు దార్శనిక పత్రం అంటే కూడా అతిశయోక్తి కాదు. ఈ చైతన్య కిరణం పై ఓటర్ల మహాశైలిలోని అవగాహన పెరిగిందనే చెప్పాలి. సోమవారం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మాత్రం పోలింగ్ కేంద్రాల వద్ద కనిపించిన భారీ క్యూ లైన్లే ఇందుకు నిదర్శనం. భీమిలి నియోజకవర్గం పరిధిలోని కపులప్పాడ వద్ద ఎన్నికల కేంద్రంలో ఏర్పాట్లపై స్థానికులు సంతోషం వ్యక్తం చేశారు.
తొత్తడి అప్పన్న.
ఎలా జరుగుతున్నాయి ఎలక్షన్లు అన్నీ?
ఎలక్షన్ మాత్రం సూపర్గా జరుగుతుంది, హ్యాపీగా. ఇక్కడ ఏమి లేవు గొడవలు కానీ ఏం లేదు, ప్రశాంతంగా పోలింగ్ అవుతుంది. ఇక్కడ ఉండే డిపార్ట్మెంట్ పోలీసు వారు కానీ ఎవరు కూడా చాలా బాగుందని వాళ్ళు కూడా ఆనందం పడుతుండ్రు. అలాగేంటంటే లోనికి వెళ్ళి వేసేవాళ్ళు ఎవరిదండి పక్కన పెడదాం, కానీ ప్రశాంతంగా జరుగుతుంది. ఇప్పుడు ఎవరు కూడా తీసుకొని వెళ్ళి చెయ్యి పట్టుకుని వేయలేం కదా. వాళ్ళ ఆనందం ఎలా ఉందో దేనికి వేయాలంటే వాళ్ళు ఒక నిర్ణయం ఫస్ట్ నుంచి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారు. అదా ఏమి లేదు, గందరగోళం కూడా ఎవ్వరు సమస్య లేదు.
కుర్రకారుల గొడవలు
ఇక్కడ మా కేనగరపాలెంలో పంచాయతీ కానీ 4వ వార్డులో కేనగరపాలెం అంటే పెద్ద పేరు. ఆ పేరు మీద ఏటవుతుందంటే ఎప్పుడు కూడా ఇప్పుడే కాదు, ఏ ఎలక్షన్కి ఏ దీనికి కూడా ఇక్కడ ఎప్పుడు ప్రశాంతంగా జరుగుతుంది. ఆ జరిగే దానికి టీడీపీకైనా వైఎస్ఆర్కి అయినా ఇంకైనా అయినా కానీ ఎవరు వేసుకున్నా వాళ్ళ నిర్ణయం వాళ్ళకు ఉందన్నమాట. ఇప్పుడు సదుపాయాలు కూడా బాగానే ఉన్నాయి, అందరికి కూడా వాటర్ కానీ ఇప్పుడు టెంట్లు ఉన్నాయి, లోపలికి అంతా కూడా గవర్నమెంట్ వాళ్ళే కొంచెం అన్నీ సప్లై బాగానే చేసుకుంటారు.
ఇక్కడ సదుపాయాలు ఎలా ఉన్నాయి? నీటి సదుపాయం, ఏదైనా ఇంత ఎండకి మెడికల్ సదుపాయం కూడా ఉందా?
మెడికల్ కూడా సదుపాయం ఉంది, మెడికల్ కూడా పక్కనే పెట్టారు, మెడికల్ కూడా బాగానే అందిస్తున్నారు.
ఎండ తీవ్రత కొంచెం ఎక్కువ ఉండడం వల్ల ఈ ముసలోళ్ళు అలాంటి వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కానీ దానికి తగ్గట్టు సదుపాయాలు కూడా, వాటర్ కూడా అన్నీ సప్లై చేస్తున్నారు.
ఎలా మీ ప్రాంత వాసులు వృద్ధులు ఎవరైనా ఉంటే వారికి ఇక్కడ సదుపాయాలు ఉన్నాయా?
సదుపాయాలు ఉన్నాయి సార్. కాకపోతే కొంచెం కాపులపాడు దగ్గర, పాత పరదేశిపాలెం దగ్గర కొంచెం అక్కడ కుర్చీలు లేకపోవడం కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు.
అన్నీ జరుగుతున్నాయి, అన్నీ చేస్తారు.
మిగతా అంతా కూడా బాగానే అవుతుంది.
ఏమైనా ఇంకా నీటి సదుపాయం, మంచినీటి తాగు,
నీటి సదుపాయం, మంచినీటి సదుపాయం, మెడికల్ కూడా అందుబాటులో ఉందండి.
ఓకే.
ఈ ఎండ తీవ్రత వల్ల కొంచెం ఓటు శాతం తగ్గే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి మాకు ప్రజలు పోలీసు అధికారులు అటు ఇరు పార్టీలు కూడా బాగానే కొంచెం కంట్రోల్ చేస్తున్నారు.
ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా ప్రజలు పోలీస్ అధికారులు బాగానే ఉన్నారా?
వ్యవస్థ కూడా బాగానే ఉందండి.
ఎక్కడైనా ఎలక్షన్స్ అంటేనే గోల అనిపిస్తుంది. కుర్రోళ్ళు ఏమైనా అల్లర్లు ఏమైనా ఉన్నాయా?
అల్లర్లు ఏం లేవండి. ఫోర్త్ వార్డుకి సంబంధించిన అయితే మాత్రం అల్లర్లు అంటూ ఎటువంటివి లేవండి.
ఏ బూతులు ఉన్నాయి ఇక్కడ మీ ఏరియాలో?
188 నుంచి 207 వరకు ఉన్నాయండి. 20 బూతులు అండి.
పోతన అప్పలరాజు.
ఎలా జరుగుతున్నాయి ఇక్కడ ఎలక్షన్స్ హడావిడి అంతా?
ఇక్కడ ఉదయం నుంచి కూడా బాగా క్యూ లైన్ బాగా ఎక్కువగా ఉంది. ఇక్కడ మా దగ్గర ఇక్కడ కేనార్పాలెంలో 2 బూతులు, 201, 202, 2 బూతుల దగ్గర కూడా జనాలు ఉదయం 7 గంటల నుంచే బారుగా జనాలు వచ్చి అంతా లైన్లో ఎక్కువగా ఉంది. కానీ ఇప్పటి వరకు బాగానే జరుగుతుంది. ఎలాంటి గొడవలు తగాదాలు ఏంటి లేవు, ప్రశాంతంగా జరుగుతుంది.
ఏ వార్డు పరిధిలోకి వస్తుంది మీది?
ఈ 4th ward అండి, జీవీఎంసీ వైజాగ్ 4th ward ఇది. ఇక్కడ మాది కేనగరపాలెం. మా దగ్గర అయితే ఇక్కడ ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్స్ జరుగుతుంది. ఎలాంటి
అధికారుల పనితీరు అది? అధికారుల పనితీరు ఎలా ఉంది?
అధికారులు కూడా బాగానే సహకరిస్తున్నారు, అందరూ కూడా సహకరిస్తున్నారు. వాళ్ళు కూడా వాటర్స్కి సపోర్ట్గా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వాళ్ళు ఏమైనా చెప్పి వాళ్ళు శుభ్రంగా ఓటింగ్ జరిపిస్తున్నారు.
మీ ప్రాంత వాసుల్లోనే ఎవరైనా వృద్ధులు ఉంటే వారికి ఎలాంటి సహకారాలు ఉన్నాయి ఇక్కడ?
కాకపోతే వృద్ధులకి ప్రత్యేకించి వాళ్ళు వేరేగా వాళ్ళ పర్సన్ ఎవరినైనా తీసుకొని వెళ్ళి వాళ్ళు అలౌ చేసి వాళ్ళకు కూడా ఓటు వేసే అవకాశం బాగానే ఇస్తున్నారు. ఏం గొడవ పెట్టట్లేదు,
నీటి సదుపాయం కానీ మెడికల్ సదుపాయం కానీ
అన్నీ బాగానే ఉన్నాయి. టెంట్లు వేశారు, ఎండ తగలకుండా జనాలు నిలబడడానికి కూడా బాగానే ఉంది. వాటర్ సప్లై కానీ మెడికల్ కిట్ కూడా పెట్టారు, అంతా బాగానే ఉంది. ప్రజెంట్ అయితే
పార్టీల పరంగా ఏదైనా గందరగోళం ఏర్పడిన సందర్భాలు ఉన్నాయా? ఏమైనా కుర్రోళ్ళ దగ్గర నుంచి కానీ?
ఏం లేవు, ఏం లేవు. ఇక్కడ ప్రశాంత వాతావరణంలో ఎప్పుడు కూడా అలాగే జరుగుతుంది, ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది.
నమస్తే అండి. ఎలక్షన్స్ చాలా చక్కగా జరుగుతున్నాయి. బాగుంది అంతనా. వాటర్స్ కూడా చాలా హ్యాపీగా మరి వాళ్ళకి ఎవరికైతే మంచి జరుగుతుంది అనుకుంటారో వాళ్ళకి వేస్తున్నారు. పక్కాగా చాలా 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 చక్కగా ఆ పార్టీ ఈ పార్టీ అనగానే వాళ్ళు చాలా చక్కగా ఓటింగ్
అధికారుల వర్కింగ్ ఎలా ఉంది ఇక్కడ?
అధికారులు అందరూ బాగానే చేస్తున్నారండి. అధికారులు అందరూ కోఆపరేట్ చేస్తున్నారు. ఏ గొడవలు లేకుండా జరుగుతుంది.
వృద్ధులకి ఎలా సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ మెడికల్ పరంగా?
వృద్ధులకి మెడికల్ రాష్ట్ర ప్రభుత్వం అంతా మెడికల్ వాటరు సదుపాయం, స్లీపర్స్ వీళ్ళందరూ చాలా చక్కగా పనిచేస్తున్నారు.
వాళ్ళ నియమాల ప్రకారంగా, వాళ్ళు ఎలక్షన్ నియమాల ప్రకారంగా, వాళ్ళ రూల్స్ ప్రకారంగా చేసుకుంటున్నారండి వాళ్ళు.
మీకు ఇక్కడ గందరగోళం వాతావరణం ఏమైనా ఏర్పడిందా?
ఏం లేదండి, గందరగోళం ఏం లేదండి, అంతా సైలెంట్గా శుభ్రంగా అవుతుంది, ఏం ప్రాబ్లం లేదు.
కుర్రకారులు అల్లరి కానీ ఏమైనా?
ఏం లేవండి, అవన్నీ బాగా శుభ్రంగా జరుగుతుంది ఎలక్షన్.
వృద్ధుల వరకు ఇక్కడ ఏమైనా ఫెసిలిటీస్ ఉన్నాయా మెడికల్ పరంగా?
వృద్ధుల వరకు అంటే ఎవరికి సంబంధించిన వాళ్ళు వృద్ధులు వచ్చేసి ఆటోలు తీసుకొచ్చి వాళ్ళు వేయించి తీసుకెళ్ళడం జరుగుతుందండి.
ఓకే, ఇక్కడ మెడికల్ పరంగా ఏ సదుపాయాలు ఉన్నాయి?
మెడికల్ బ్యాగ్ అయితే ఎక్కడ సదుపాయాలు కనిపించలేదు ప్రజెంట్.
వాటర్ ఫెసిలిటీస్, వాటర్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయా?
వాటర్ ఫెసిలిటీ అంటే మాకు ఏ బూత్ సంబంధించిన ఆ బూత్కి వాటర్ ఫెసిలిటీ వాళ్ళు పంపించుకోవడం.
టెంట్లో.
నెక్స్ట్ ఏ ఆటంకం లేకుండా జరుగుతున్నాయి లేండి, ప్రాబ్లం లేదు ఇక్కడ.
ఓకే, ఎన్నో వార్డు ఏ ఏ బూతులు ఉన్నాయి మీకు?
మాది 206, 207, 204, 203, 203 నుండి 207 వరకు బూతులు ఇక్కడ కంటిన్యూ అవుతున్నాయి.